అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఒక మంచి కొత్త విషయాన్ని మీరు తెలుసుకుంటారు. అయితే ఒక దైవదూత ముగ్గురు వ్యక్తుల వద్దకు వచ్చి వారిని పరీక్షిస్తాడు. అందులో ఎవరు ఉత్తములు, ఎవరు న్యాయంగా ఉన్నారు అనేది, ఈ పరీక్షలో ఎవరు నెగ్గుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకోండి. చాలా బాగుంటుంది. వీడియోను పూర్తిగా చూడండి. ముందుగా అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచిస్తూ ఇలా ప్రవచిస్తూ ఉండగా నేను విన్నాను. అయితే బనీ ఇస్రాయిల్లో ముగ్గురు వ్యక్తులు ఉండేవారు. అందులో ఒకరు, వారిలో ఒకరికి కుష్టు వ్యాధి ఉంది, మరొకరికి బట్టతల ఉంది, మరొకరు అంధుడు, అంటే కళ్ళు లేనివారు, గుడ్డివారు అన్నమాట. అయితే అల్లాహ్ తాలా ఈ ముగ్గురిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. ఒక దూతను వారి వైపుకు పంపాడు. మొదట ఆ దూత కుష్టి రోగి వద్దకు వచ్చి నీకేం కావాలి అని అడిగాడు. దైవదూత కుష్ఠరోగి వాడి వద్దకు వచ్చి నీకేం కావాలని అడిగాడు. అడిగితే దానికి ఆ వ్యక్తి మంచి రంగు రూపం కావాలి, ఎందుకంటే ఈ స్థితిలో ప్రజలు నన్ను అసహించుకుంటున్నారు అని అన్నాడు. అతనికి కుష్టి వ్యాధి ఉన్న కారణంగా ప్రజలు తనను అసహించుకుంటున్నారు కాబట్టి తనకు అప్పుడు ఏదైతే లేదో అది కావాలని కోరుకున్నాడు. మంచి రూపం, మంచి కలర్ కావాలని కోరుకున్నాడు. అయితే అతని కుష్టి వ్యాధి దైవదూత అతనిపై చేమితో చేయితో ఇలా నిమిరాడు అన్నట్టు. ఇలా నిమిరితే అతని కుష్టి వ్యాధి పోయి అందంగా తయారయ్యాడు. మాషా అల్లా. మళ్ళీ ఆ దైవదూత ప్రపంచంలోని ధన సంపదల్లో నీకు ఎటువంటి ధన సంపదలు కావాలి అని అడిగాడు. అడిగితే దానికి ఆ వ్యక్తి ఒంటెలు కావాలి అని చెప్పాడు. కుష్టి వ్యాధి ఉన్నవాని యొక్క కుష్టి వ్యాధిని పోగొట్టింది దైవదూత. ఆ తర్వాత నీకేం కావాలి అంటే ఒంటెలు కావాలని చెప్పాడు. అయితే ఆ వ్యక్తికి పది నెలలు నిండిన ఆడ ఒంటెను ఇచ్చి అల్లాహ్ తాలా నీ కొరకు ఇందులో శుభం ప్రసాదించుగాక అని దీవించడం జరిగింది. అతనికి ఒంటెను ఇచ్చి దీవించడం జరిగింది. ఆ తర్వాత ఆ దైవదూత బట్టతల వాని వద్దకు వచ్చాడు. ఆ వ్యక్తితో నీకేం కావాలి అని అడిగాడు. అడిగితే దానికి ఆ వ్యక్తి నాకు మంచి వెంట్రుకలు కావాలి, ఎందుకంటే ఈ బట్టతల, దానికి ఆ వ్యక్తి మంచి వెంట్రుకలు కావాలి, ఈ బట్టతల పోవాలి, ఎందుకంటే ప్రజలు నన్ను అసహ్యించుకుంటున్నారు అని అన్నాడు. అప్పుడు దైవదూత అతని తలపై చేత్తో నిమిరాడు.
అతని వ్యాధి నయమైపోయింది. మంచి వెంట్రుకలు వచ్చాయి. ఆ తర్వాత దైవదూత, ప్రపంచంలో నీకు ఏ ధన సంపదలు నీకు ఇష్టం అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి ఆవులు అని అన్నాడు. దైవదూత సూలుతో ఉన్న ఆవును ఇచ్చి, అల్లాహ్ నీ కోసం ఇందులో శుభం ప్రసాదించుగాక అని దీవెనలు పెట్టాడు. ఆ తర్వాత ఆ దైవదూత గుడ్డివాని వద్దకు వచ్చాడు. వచ్చి నీకేం కావాలి అని అడిగాడు. దానికి ఆ వ్యక్తి, నా దృష్టి నాకు ఇప్పించాలని, నేను ప్రజలను చూడగలగాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. దైవదూత కళ్ళపై తన చేతులతో నిమిరాడు. నిమిడితే అల్లాహ్ అతన్ని అంధత్వాన్ని నయం చేశాడు. ఆ తర్వాత ఆ దైవదూత, ప్రపంచ ధన సంపదల్లో నీకేం కావాలి అని అడిగాడు. అడిగితే దానికి ఆ వ్యక్తి మేకలు అని అన్నాడు. దైవదూత అతనికి ఒక ఒంటె సూలుతో ఉన్న మేకను ఇచ్చాడు. ఆ తర్వాత ఒంటెలు, ఆవులు, మేకలు ఈని మందలు మందలుగా మారాయి. కుష్టువాని దగ్గర ఒంటెలు మంద, బట్టతల వాని దగ్గర ఆవుల మంద, గుడ్డివాని దగ్గర మేకల మంద తయారయ్యాయి. చాలా రోజుల తర్వాత దైవదూత తాను మొదట వచ్చిన రూపంలోనే కుష్టివాని వద్దకు వచ్చి మొదట వచ్చిన రూపంలోనే కుష్టివాని వద్దకు వచ్చి, నేనొక పేదవాణ్ణి, బాటసారిని, నా దగ్గర ఉన్న సామానంతా పోయింది. ఇప్పుడు నేను దైవ అనుగ్రహం, నీ సహాయం లేకుండా నా గమ్యానికి చేరలేను అని అన్నాడు. నీ వ్యాధిని దూరం చేసిన అల్లాహు తల సాక్షిగా నిన్ను నేను అర్థిస్తున్నాను అని అన్నాడు. నేను నిన్ను ఎరుగుదును, నీవు ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడివి, నాకు ఒక ఒంటె ఇవ్వు, దానిపై స్వారీ చేస్తాను, గమ్యస్థానాన్ని నేను చేరుకుంటాను అని అన్నాడు. ఎవరు? దైవదూత. ఎవరి దగ్గరికి వచ్చారంటే కుష్టి వ్యాధి దగ్గరికి వచ్చాడు. కుష్టి వ్యాధి ఉన్న అతని దగ్గరికి వచ్చి, ఇప్పుడు కుష్టి వ్యాధి ఆయన ఎలా ఉన్నాడంటే ఆయన రూపం బాగుంది, ఆయన దగ్గర ఒంటెలు మందలు మందలుగా ఉన్నాయి. మళ్ళీ అదే దైవదూత వచ్చి ఒక ఒంటెనివ్వమని అడుగుతున్నాడు. దానికి ఆ వ్యక్తి ఏమంటున్నాడు, కుష్టి వ్యాధి ఆయన ఏమంటున్నాడంటే, తమ్ముడు నేను అప్పుల పాలై ఉన్నాను, చాలామందికి అప్పు తీర్చాలి అని అన్నాడు. దానికి దైవదూత, నేను నిన్ను ఎరుగుదును, అందరూ నిన్ను అసహించుకునేవారు, అల్లాహ్ తల తన అనుగ్రహం ద్వారా నీకు ఇవన్నీ లభించాయి. అప్పుడు కుష్ఠిరోగి, నేను మా తాతల కాలం నుండి ధనవంతుణ్ణి అని అన్నాడు. అప్పుడు దైవదూత, ఒకవేళ నువ్వు అసత్యం పలికితే మళ్ళీ కుష్టి వ్యాధితో పేదవానిగా చేసివేయాలిగాక అని అన్నాడు.
దైవదూత ఈతను ఒంటె ఇవ్వని కారణంగా ఇతనికి శాపన పెట్టాడు. ఆ తర్వాత దైవదూత ఆ రూపంలోనే బట్టతల వ్యక్తి వద్దకు వచ్చాడు. వచ్చి కుష్టి రోగితో అన్న విధంగానే వాడితోనే అన్నాడు. బట్టతల వ్యక్తి కూడా కుష్ఠిరోగి లాంటిలానే సమాధానం ఇచ్చాడు. ఏం సమాధానం? నాకు అప్పులున్నాయి, నా ఖర్చులు ఉన్నాయి, అవసరాలు ఉన్నాయని ఏదో ఒకటి చెప్పాడు. దానికి దైవదూత, ఒకవేళ నీవు అబద్ధం పలికితే అల్లాహ్ తాలా నిన్ను వెనుకటి స్థితిలోనే నెట్టివేయుగాక అని అన్నాడు. ఆ రూపంలోనే ఆ దైవదూత గ్రుడ్డివాడి వద్దకు వచ్చాడు. అతనితో, నేను చాలా పేద బాటసారిని, నా దగ్గర ప్రయాణ సాధనాలు ఏమీ లేవు. ఇప్పుడు నేను అల్లాహ్ అనుగ్రహం, నీ సహాయం లేకుండా గమ్యాన్ని చేరుకోలేను అని అన్నాడు. నీకు మళ్ళీ దృష్టి ప్రసాదించిన దైవం పేరుతో నాకు ఒక మేకను ఇవ్వు, దాని ద్వారా నేను నా గమ్యస్థానాన్ని చేరుకుంటాను అని అన్నాడు. అది విన్న గ్రుడ్డివాడు, నిస్సందేహంగా నేను గ్రుడ్డివాడినే, అల్లాహ్తలా సాక్షిగా నాకు దృష్టిని ప్రసాదించాడు అల్లాహ్తలా, ధనవంతుని చేశాడు. ఆయన పేరుతో నువ్వు అడిగితే నీకు ఇష్టమైంది తీసుకువెళ్ళు, నేను ఈనాడు నిన్ను ఏమాత్రం కష్టపెట్టను. అల్లాహ్తల పేరుతో నీకు తోచింది నువ్వు తీసుకువెళ్ళు. దానికి దైవదూత, అల్లాహ్తలా మీ ముగ్గురిని పరీక్షించదలిచాడు, నీ పట్ల సంతోషించాడు అల్లాహ్తలా, మిగతా ఇద్దరి పట్ల ఆగ్రహం వ్యక్తం చేశాడు అని అన్నాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? మనకు ఉన్న సన్ మనకు ఏది ఉన్నా కూడా అది అల్లాహ్ తరపున అల్లాహ్ ఇచ్చిందే. ఎవరి ఎవరైనా మన దగ్గరకు వచ్చి చేయి చాపి ఏదైనా అడిగితే మనకున్న దాంట్లో ఎంతో కొంత కొద్దో గొప్ప ఇయ్యాలి, సదకా చేయాలి, దానం చేయాలి. చేస్తే మనకు పుణ్యం రెట్టింపు అవుతుంది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.